రూరల్ మండల గ్రామం కొలకలూరులో హార్ట్ఫుల్నెస్కు సంబంధించిన 3 ధ్యాన సత్సంగులు జరిగాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ధ్యాన కార్యక్రమంలో వందలాది మంది సాధకులు పాల్గొన్నారు. హార్ట్ఫుల్నెస్ సంస్థ శ్రీ రామచంద్ర మిషన్ ఏపీఐసి 9, 10 జోన్ల ఆధ్వర్యంలో ఆదివారం కొలకలూరులోని జోనల్ ఆశ్రమంలో మినీ బండారా తరహాలో ఫుల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. గుంటూరు, విజయవాడ జోన్లలోని వివిధ సెంటర్లకు చెందిన అభ్యాసులు దాదాపు 1200 మందికి పైగా పాల్గొన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు 3 ధ్యాన సత్సంగాలు నిర్వహించారు. పచ్చని పరిసరాలు, స్వచ్ఛమైన వాతావరణంలో జరిగిన ఈ కార్యక్రమాలు సాధకులకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. అలాగే హార్ట్ఫుల్నెస్ పద్ధతికి సంబంధించిన విశేషాలను, మాస్టర్ మిషన్ మెథడ్లను సంస్థలో కొత్తగా చేరిన వారికి సంస్థ ఏరియా జోనల్ కార్యదర్శి గోపాలకృష్ణ, జోనల్ కోఆర్డినేటర్ రామకోటేశ్వరరావు వివరించారు. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఒకసారి, వీలైతే 2 సార్లు జరపాలని అభ్యాసులు కోరినట్లు ఏ శ్రీకృష్ణమూర్తి తెలిపారు.
ఈరోజు కొలకలూరు జోనల్ ఆశ్రమంలో గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ రామచంద్ర మిషన్ సభ్యులందరం కలిసి కొలకలూరు ఈ రామచంద్ర మిషన్ జోనల్ ఆశ్రమంలో ఇక్కడ ఫుల్ డేగా జరుపుకుంటున్నాం. అంటే యాన్యువల్ డేగా జరుపుకుంటున్నాం. దాదాపు 1300 మంది సభ్యులు పాల్గొన్నారు. ఇక్కడ ఏపీ కోఆర్డినేటరు గోపాల్ గారు, తర్వాత పిఓసి గంగాధర్ గారు, రామకోటేశ్వరరావు జోనల్ కోఆర్డినేటరు,
దర్శి గారు.
మన సిసి శ్యాంబాబు, tenali సిసి కృష్ణమూర్తి గారు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషంగా, చాలా గ్రాండ్గా, ఘనంగా జరుపుకుంటున్నారు. చాలా చక్కగా అందరూ సంతోషంగా ఉన్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ మహాసభ ప్రత్యేకంగా ధ్యానంలో అభ్యాసులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అభ్యాసులు సాధన చేయాలి, దాని ద్వారా ఏం పొందుతారు అనే విషయాల గురించి మిగతా అభ్యాసులందరూ కూడా తెలిసిన వారు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఈ మాటలు చుట్టుపక్కల ఉండే అభ్యాసులకి ప్లస్ విలేజ్ నుంచి వచ్చిన అభ్యాసులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒక రకంగా ఈరోజు ఒక ఎడ్యుకేషనల్ ప్రోగ్రాం అని అనుకోవచ్చు మెడిటేషన్ మీద. ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా ఆర్గనైజ్ చేయబడింది. ఇప్పటికే 1200 మంది ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినారు. మా జోనల్ కోఆర్డినేటర్తో పాటుగా ఏరియా కోఆర్డినేటరు అందరూ కూడా దీనికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగదీయటానికి ప్రయత్నిస్తున్నారు.
ఈ ఆశ్రమం గుంటూరు జిల్లా కొలకలూరు జోనల్ ఆశ్రమం అంటారు. ఇది దాదాపుగా 15 సంవత్సరాల నాడు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 350 మంది అభ్యాసులు స్థలాలు కొనుక్కొని ఇల్లు కూడా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది కట్టారు. ఈ ఆశ్రమంలో చాలా స్పిరిచువల్ ఎనర్జీ ఉన్న ప్లేస్ ఇది. అందుకని మా మాస్టర్ గారు అప్పట్లో చార్జీ మాస్టర్ గారు దీన్ని నుంచి స్థలాన్ని ఇక్కడ నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రామచంద్ర మిషన్ అధ్యక్షుడు దాజీ గారు దీన్ని ఒకసారి శ్రద్ధగా ఇక్కడికి విజిట్ చేశారు. ఇది చాలా విలువైన ప్లేస్, ఇక్కడ ఆధ్యాత్మిక శక్తి చాలా ఉన్నదని చెప్పి కూడా సార్ చెప్పి ఉన్నారు. అందుకే ఇక్కడ ఈ రెండు జిల్లాల నుంచి కూడా దాదాపుగా 14-15 మంది అభ్యాసులు, సాధన చేసే అభ్యాసులు అందరిని గ్యాదర్ చేశారు. దీనికి చాలామంది వాలంటీర్లు, మా జర్సీ గారు రామకోటేశ్వరరావు గారు, tenali నుంచి అభ్యాసులు, గుంటూరు నుంచి కూడా వాలంటీర్లు వచ్చి కూడా వారం రోజుల నుంచి కష్టపడి ఈ వాతావరణాన్ని శుభ్రం చేశారు ఇక్కడ ఆశ్రమాన్ని. దీనికి ఒక రోడ్డు కూడా మన మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు శాంక్షన్ చేశారు. దాని సంతోషం. అలానే ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం కూడా ఒకసారి జరుపుకుంటాము. 7 నుంచి ప్రారంభించాము. ఇక నుంచి 10 సంవత్సరాలు ఒకసారి కానీ 2 సార్లు కానీ జరిగి ఈ ఏరియాని అంతా కూడా స్పిరిచువల్ వాతావరణంగా ధ్యానం, దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ధ్యానం, ధ్యానం హృదయమే ధ్యానం, రామచంద్ర మిషన్ కాన్సెప్టు. అలా ఎక్కువ మందిని అభ్యాసం ధ్యానం చేసుకుంటే వాళ్ళ యొక్క మానసిక ఆరోగ్య స్థితి బాగుంటుందని. మనిషి యొక్క జీవన విధానంలో 90% రోగాలు మానసిక స్థితి మీద వస్తాయి. దాని యొక్క మందు ఏంటంటే మనసుకు అదుపులో ఉండాలంటే ధ్యానం ద్వారా సాధ్యపడుద్ది. అందుకని దీన్ని ఇక్కడి నుంచి ధ్యానం సాధన చేసి వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించడానికి ఇది ఒక మా ఆశ్రమం ఒక మెట్టుగా భావించి మేము అందరం కూడా.